Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో పొట్టేలు బ్లడ్తో నల్ల ఎట్లా ఫ్రై చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఆ బ్లడ్ అనేది బయట ఇప్పుడు మటన్ షాప్ల దగ్గర ఇస్తారు. అది తీసుకొని వచ్చి కొంచెం గాలి తగిలితే కొంచెం గట్టిగా అయిపోతుంది అనమాట. టెన్ మినిట్స్కి అట్లా అది నీట్గా కడుగు సాల్ట్ వేసుకొని కొంచెం శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి నాలుగైదు సార్లు. ఎందుకంటే ఏముంటుందో తెలియదు కదా, అది కట్ చేసి పెడతారు కాబట్టి ఏం పడేది తెలియదు. అందుకే నీట్గా సాల్ట్ వేసి కడుక్కొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ నుంచి బాండి పెట్టి ఒక త్రీ ఫోర్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అది మంచిగా ఫ్రై అయిన తర్వాత బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. అవి బాగా మంచిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. అది మంచిగా ఒక్కసారి కలిపి తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి కొంచెం. అవి వేగుతుంటున్నాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. మంచిగా ఏగి వేగినాయి కదా, తర్వాత బ్లడ్ కడిగింది ఉంటుంది కదా, అందులోకి వేసేసుకోవాలన్నమాట. మంచిగా ఒకసారి మొత్తం కలిపేసుకొని క్యాప్ పెట్టేసుకోవాలి. సూపర్ టేస్ట్ ఉంటుంది, ఫాస్ట్గా అయిపోతుంది ఫ్రెండ్స్. ఇట్లా వేసుకుంటే మాత్రం టెన్ మినిట్స్లో అయిపోతుంది అనమాట, ఎక్కువ టైంగా తీసుకోదు. అది కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూడాలి. కొంచెం ఫ్రై అయిపోతుంది, దగ్గర పడిపోతుంది అనమాట. క్యాప్ పెట్టేది చూడండి, దగ్గర పడ్డది. ఒకసారి మొత్తం టర్న్ చేసుకోవాలన్నమాట చిన్నగా. అవతల పక్క టర్న్ చేసుకొని పెట్టుకోవాలి. అది రావట్లేదు, కొంచెం అడుగు పట్టినట్టు అయింది ఫ్రెండ్స్. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. చూడండి, దగ్గర పడి మొత్తం కొంచెం అడుగంటినట్టు అయింది. టర్న్ చేసుకొని పెట్టుకోవాలి, ఎందుకంటే పైన ఉన్నది కొంచెం వేగదు కాబట్టి టర్న్ చేసుకొని పెట్టుకోవాలి. అవి అవి మంచిగా వేగిన తర్వాత కొంచెం అట్లే గరిటెతో ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి అందులో అందులోనే. ఇంకా అట్లా టైం ఎక్కువ అవుతుంది అన్నట్టు కట్ చేసింది అట్లా గరిటెతో కట్ చేసిందంతా చూపించలేదు, టైం తీసుకుంటుంది అన్నట్టు, లెంత్ ఎక్కువైపోతుంది అన్నట్టు. అది మొత్తం ఒకసారి టర్న్ చేసిన తర్వాత నేను క్యాబ్ పెట్టేసాను. తర్వాత చూద్దామని దాంతో అట్లా కట్ చేయడానికి ట్రై చేసినా రావట్లేదు. తర్వాత నైఫ్ తీసుకొని ఇట్లా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్, దానిలోనే చిన్న చిన్న ముక్కలుగా ఒకసారి కలిపి రాకపోయేసరికి నైఫ్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. కొంచెం గట్టిగా ఉండేది కాబట్టి తొందరగా ముక్కలు కాలేదనమాట, టైం పట్టింది. అందుకే లెంత్ ఎక్కువవుతుంది అన్నట్టు అది పెట్టలేదు నేను. అందులోనే అట్లా నైఫ్తో కట్ చేసినాను నేను. అగో చూడండి, అట్లా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని తర్వాత సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. తర్వాత కారం వేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు తిన్నదాన్ని బట్టి వేసేసుకోండి కారము. అదే టూ స్పూన్స్ వేసాను. కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది సైడ్ డిషెస్కి చాలా బాగుంటుంది అనమాట ఎందులోకైనా. కొంచెం ధనియా పౌడర్ వేసేసాను. ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి అనమాట చిన్నగా, ఎందుకంటే అడుగు అంటుతుంది ఆల్రెడీ ఫ్రెండ్స్. కొంచెం ఫాస్ట్గా చిన్న చిన్నగా ఇలా కలుపుకోవాలి. రఫ్ కలిపితే మొత్తం చిట్లుతుంది అనమాట. కారం పొడి మినమంటే కష్టమే. చిన్నగా టర్న్ వేసేసుకోవాలి మొత్తం దగ్గరికి. చూడండి అయిపోయింది ఫ్రెండ్స్ మంచిగా. ఒకసారి మొత్తం అట్లా టర్న్ చేసుకొని మంచిగా నీట్గా కలుపుకొని పెట్టుకోవాలని. కలుపుతుంటేనే అంత కొంచెం అడుగు అంటిపోతుంది. ఒకసారి నీట్గా మొత్తం అట్లా కలిపేసుకొని, ఎందుకంటే కారం ఉప్పు పట్టాలి కదా ఫ్రెండ్స్ ముక్కలకి మొత్తం అట్లా. దాంట్లో మంచిగా పడితేనే టేస్ట్ బాగుంటుంది. ఒక టూ మినిట్స్ అట్లా క్యాప్ పెట్టేసి తీసేసి కట్ చేసుకోవడం, స్టవ్ కట్ చేసుకోవడమే ఫ్రెండ్స్, అయిపోయింది. చూడండి అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye bye.